అందరికీ నమస్కారం. Pyramid Sevadal కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ధ్యాన సేవే దైవ సేవ అంటూ పత్రిజీ ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదల్కి చక్కటి క్యాప్షన్ ఇచ్చారు. సో దానిలో భాగంగా ఎంతోమంది పిరమిడ్ సేవాదల్లో జాయిన్ అవుతూ ఎంతో అద్భుతంగా సేవ కూడా చేస్తున్నారు. మరి ఈ రోజు మనతో పాటు ఉన్నారు టేకులపల్లికి చెందిన రాధా గారు. సో మరి మేడం పిరమిడ్ సేవాదల్లో మండల కన్వీనర్గా కూడా ఉన్నారు. మిగతా విషయాలని మేడం ద్వారానే తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, మరి ముందుగా మీ ధ్యాన పరిచయం.
పత్రి గారికి ఆత్మపూర్వక వందనాలు మేడం. అలాగే పిఎంసి ఛానల్కి, పిఎంసి ఛానల్ కూడా పత్రి గారే మన ఎదురుగా మన అందరినీ చూపిస్తుంది, ప్రపంచాన్ని చూపిస్తుంది, ప్రపంచానికి ధ్యానాన్ని చూపిస్తుంది. కాబట్టి పిఎంసి కూడా పత్రి గారిగా నేను ఆత్మపూర్వక వందనం తెలియజేసుకుంటున్నాను. నా పేరు రాధ మేడం. మాది టేకులపల్లి మండలం, రావులపాడు విలేజ్. మరి నాకు ధ్యాన పరిచయం, నేను అనారోగ్య సమస్యల నుంచి బయటపడేదానికి ఈ ధ్యానాన్ని పట్టుకున్నాను మేడం. అది మా పిన్ని ద్వారా. మా పిన్ని చుట్టం చూపుగా మా ఇంటికి వచ్చి, నువ్వు ఇన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ధ్యానం చేస్తే ధ్యానం ద్వారా మరి నీకు క్లియర్ అవుతుంది అని అని చెప్తే ఒక మాట చెప్పి వెళ్ళిపోయింది. ధ్యానం ఎలా చేయాలి ఏంటి ఇవేమి చెప్పలేదు. ఎలా చేయాలి, శ్వాస మీద ధ్యాస పెట్టమన్నది. కళ్ళు మూపించి కూపి కూర్చోబెట్టడం అట్లా ఏమి నాకు చెప్పలేదు. కేవలం కళ్ళు మూసుకొని శ్వాసను గమనించని ఒక మాట చెప్పి వెళ్ళిపోయింది తను.
ఓకే.
ఆ మాటను పట్టుకొని నేను నాకు నేను ఒక్కరోజు కొంచెం కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చొని మళ్ళీ ఆపేసి, మళ్ళీ ఒక్కరోజు కళ్ళు మూసుకొని కూర్చొని మళ్ళీ ఆపేసి, నాకు ఒక్క ఒక్కదాన్నే, అది విలేజ్ కాబట్టి పగలంతా ఇలా కళ్ళు మూసుకొని కూర్చుంటే కుదరదు, అందరూ ఇంట్లో అందరూ ఉంటారు. అట్లేం చేసేదానిగా అర్ధరాత్రి పూట అందరూ పడుకున్న తర్వాత లేచి కూర్చునేదాన్ని.
ఓకే.
కూర్చొని అట్లా శ్వాస మీద ధ్యాస సాధన నేను మొదలుపెట్టిన మేడం. మొదటి రోజు కూర్చొని, రెండు రోజులు కూర్చొని, మూడు రోజులు కూర్చొని అలా నాకు నేను సాధన పెంచుకొని ఆ సాధన ద్వారా వచ్చినటువంటి నా అంతర్లీనంగా వచ్చినటువంటి ఒక అనుభూతిని నేను దాన్ని మాటలతోటి అయితే నేను వర్ణించలేను మేడం. రోగం రోగం కోసం అనేది పక్కన అయిపోయింది అప్పుడే.
ఓకే.
రోగం కోసం అనేది పక్కన అయిపోయింది. ఒక హ్యాపీనెస్ వస్తుంది నాకు, ఇది ఏదో ఇస్తుంది, దీన్ని నేను తీసుకోవాలి అన్న ఉద్దేశంతో నా సాధనని పెంచుకున్నాను. ఇప్పుడు ఆ సాధనని పెంచుకొని గంట కాదు, రెండు గంటలు కాదు, మూడు గంటలు కాదు, అందరు పడుకోవడమే మనకు అవకాశం. అలా కూర్చునేదాన్ని. అలా కూర్చుని సాధన చేయడం వల్ల నాకున్న అనారోగ్య సమస్యలు ఒకటి కాదు. ఎట్లా ఉండేది పరిస్థితి అని అంటే, ఒక అనారోగ్య పరిస్థితి వచ్చిందని అంటే అది తగ్గేసరికి ఇంకొకటి ఏదో ఒకటి వచ్చేది. ఎందుకనంటే సైడ్ ఎఫెక్ట్ వచ్చేది నాకు.
ఓకే.
మెడిసిన్ నా బాడీకి సరిపడేవి కావు. అందువల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్కి మెడిసిన్ వాడుతుంటే హెడ్కి ప్రాబ్లం వచ్చేది, హెడ్ మా మైండ్ అన్కాన్షియస్ అయిపోతూ ఉండేది.
పడిపోయేదాన్ని. ఎవరికి ఏమి ఏమి సోయి ఉండేది కాదు, చచ్చిపోయిన అనుకునేది వాళ్ళు.
హుహు.
అట్లా ఆ కండిషన్స్ అయిపోయేదన్నమాట. ఆ మెడిసిన్ అది రెండింటికి మెడిసిన్ కంటిన్యూ చేస్తుంటే నడుములు పడిపోయేది.
ఓకే.
నడుములు పడిపోతే పడుకోబెట్టి అన్నం నీళ్లు పోసే పరిస్థితి అనమాట.
హుహు.
లేచే లేచే పరిస్థితి ఉండేది కాదు. ఇట్లా వీటన్నిటికీ మెడిసిన్ వాడుతూ ఉంటే పొట్టంతా పాయిజన్ అయిపోయింది.
ఓకే.
పొట్టంతా పాయిజన్ అయిపోవడం వల్ల అది అది క్లీన్ చేయడానికి ఒక త్రీ అవర్స్ అప్పుడు చావంచు వరకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి పరిస్థితి. ఇంకేం వస్తుందో, ఇంకా ఎట్లా మనం దీన్ని ఫేస్ చేయాలి అన్న ఇదిలో ఉన్నదన్నమాట. ఈ మందులతోటేనా మన జీవితం, మందులు, టెస్టులు, డాక్టర్లు ఇదేనా అన్న కండిషన్లో నాకు ధ్యానం నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ ధ్యానాన్ని నేను పట్టుకున్నా. ఆ దానికి ఒక్క రూపాయి ఖర్చు లేదు.
హ్మ్.
మరి అది నాకు ఆరోగ్యాన్ని ఇచ్చింది. ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఏ రోజు అయితే నేను ధ్యానం పట్టుకున్నానో ఈ రోజు వరకు జండు బామ్ సీసా కూడా పట్టుకోలేదు.
ఓకే.
కేవలం శ్వాస మీద ధ్యాస ధ్యానం ఒక్కటే నన్ను ఇంతవరకు నడిపించుకొచ్చింది. మరి ఈ ధ్యానాన్ని అందజేయాలి. లక్షల మంది, లక్షల రూపాయలు, గంటలు గంటల సమయము, వాళ్ళ జీవితాలు, వాడి పిల్లలు అంతా వృధా అయిపోతుందే, ఇది తెలియజేయాలి. ప్రచారమే నాకు, నేను ఏ రోజైతే ధ్యానం సాధన మొదలుపెట్టిన నాకు మంచిగా అనిపించిందో ఇది చెప్పాలి అన్నది నాకు మొదటి నుంచి అనిపించినటువంటి మాట. నేను అప్పటికి పత్రికారిని చూడలేదు. పది ఒక సంస్థ, ఇది పిరమిడ్ సంస్థ అనేది ఒకటి ఉంది అనేది తెలియదు, దాని వెనక పత్రి సార్ ఉన్నారని తెలియదు, ఏమీ తెలియదు. కేవలం ధ్యా ధ్యానాన్ని పట్టుకున్నాను. ఆ తర్వాత పత్రిగారు అప్పుడు ధ్యాన గ్రామీణం ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు.
ఓకే.
ధ్యాన గ్రామీణం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు మణుగూరు నుంచి, మణుగూరు సొసైటీ అప్పుడు వ్యాన్ ఉంది వాళ్ళకి, మణి మేడం అని.
హ్మ్.
ఆమె మేడం వాళ్ళు మేమందరం ఇట్లా ఎయిట్ మెంబర్స్ వస్తున్నాము, రాధని తీసుకుపోదాము, తను ఎప్పుడు చూడలే కదా పత్రికారిని అని చెప్పేసి నన్ను వాళ్ళతో పాటు తీసుకెళ్లారు.
ఓకే.
ధ్యాన గ్రామీణం ప్రోగ్రాంలో తీసుకెళ్తే అసలు నాకు అంత ఒక ట్రాన్స్లో ఉన్నట్టున్నా అనమాట.
హ్మ్.
ఈ ధ్యాన గ్రామీణం ఏంటి, పత్రిగారేంటి, ప్రోగ్రామ్ ఏంటి, ఇట్లా ఉందనమాట.
హ్మ్.
నాకు తీసిపోయి మొదటి వరుసలో కూర్చోబెట్టారు.
ఓకే.
మొదటి వరుసలో కూర్చోబెట్టిన తర్వాత మణి మణి మేడం వాళ్ళ పాప, నేను సార్ దగ్గర తీసుకెళ్తా అని చెప్పేసి పట్టుకొని వెళ్ళింది లాక్కొని.
ఓకే.
సార్కి ఇట్లా చేయిచ్చాను. చేయిస్తే ఆ చెయ్యి ఇలా పట్టుకున్నారు, ఇలాగే చూస్తున్నారు, చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు, కంటిన్యూ చూస్తున్నారు, మాట లేదు ముచ్చట్లేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఏం తెలియదు, సార్ అంటే సారు చూసిన అంతే చూసిన.
ఆ! హ్మ్.
ఆ తర్వాత అనిపించింది ఏంది అని అంటే, ఒక రోజు మొత్తం ఈ చెయ్యి మొత్తం అసలు ఈ చెయ్యి నాది నా బాడీలోంచి వేరే పార్ట్ ఏమన్నా అయిపోయిందేమో అన్న ఫీలింగ్లో ఉన్నా నేను.
ఓకే.
అంత అది తెలియదు నాకు, ఇట్లా ఉంటుంది అని కూడా నాకు తెలియదు. కానీ నాకు నేను అనుభూతి స్వయంగా అయిందనమాట. అట్లా గురువు ద్వారా ఇంత శక్తి ప్రసారం జరుగుతుందా అనేది నాకు ఆ రోజు ఎక్స్పీరియన్స్ అయింది మేడం.
సో మరి మీరు ధ్యానంలోకి ర- వచ్చారు, మీకున్న ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, హెల్త్ ఇష్యూస్ ఏవైతే అన్నీ చక్కగా సాల్వ్ చేసుకున్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీరు ఒక మెడిసిన్ వేసుకోవడం కాదు కదా, కనీసం జెండు బామ్ కూడా టచ్ చేయలేదు. సో గురువును కూడా చూశారు. సో ఆ ధ్యాన గ్రామీణం ప్రాజెక్ట్లో మీ రోల్ ఏదైనా ఉందా?
నాకు ప్ర- మా ధ్యాన గ్రామీణం అంటే ప్రతి గ్రామానికి ఆ ఆ మీటింగ్లో నేను ఆ రోజు వినింది ఏంది అని అంటే గ్రామ వారీగా ప్రతి ఒక్కరికి ధ్యానం అందజేయాలి.
ఉమ్.
ఆ ప్రాజెక్ట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామానికి వెళ్ళాలని చెప్పేసి అక్కడ పత్రిగారు ఆ రోజు ప్ర- వాళ్ళని అక్కడ ఎవరైతే అంత ముందు నుంచి ఉన్నటువంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా ఇట్లా వెళ్ళండి, ప్రతి గ్రామానికి వెళ్ళండి, ధ్యానాన్ని అందజేయండి అని చెప్పేసి అక్కడ చెప్తున్నారు అనమాట. అది నేను వినొచ్చింది.
ఓకే.
కానీ నేను ఆ నుంచి వినొచ్చిన మరుక్షణం నుంచి మీటింగ్ నుంచి ఇంటికే పోలేదు, మధ్యలోనే ధ్యానం చెప్పుకుంటూ వచ్చిన.
ఓకే.
ఎందుకనంటే నిజంగా ఇది అందరికీ అందాల్సింది. ఎందుకంటే నేను ఎంత పడినో, నేను ఎంత ఇబ్బంది పడ్డనో, నేను ఇప్పుడు నాకు ఎట్లా ఉందో నాకు తెలిసింది కాబట్టి ఇది అందరికీ అందాలి, ఈ ఆనందం అందరికీ అందాలన్న ఉద్దేశంతో వస్తూ వస్తూనే నేను ధ్యానం చెప్పుకుంటూనే ఇంటికి వచ్చిన అనమాట.
ఓకే.
మధ్యలో మా బంధువులు ఉన్నారు, అక్కడ దిగి వాళ్ళకి ధ్యానం, మీరు ఇట్లా చేసుకోండి, మీరు ఊరికి హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు కదా, ఇగో ఇది ధ్యానం ఇట్లా చేసుకునే విధానం అని చెప్పేసి చెప్పుకుంటా ఇంటికి వచ్చిన మేడం. అదే ధ్యానాన్ని మళ్ళీ ప్రతి ఒక్కరికి అందాలి అన్న ఉద్దేశంతో బెంగళూరు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళాం మేడం మొట్టమొదటిసారి.
హ్మ్.
అప్పుడు ధ్యా ధ్యాన యజ్ఞము రెండు వేల ఎనిమిదిలో ధ్యాన యజ్ఞము బెంగళూరులో పెట్టారు సారు.
పిరమిడ్ని చూశారు. ఓకే. సిటీలో జరుగుతూ ఉంది. ఆ.
నాకేంది అని అంటే కొత్తగూడెం టేకులపల్లి మండలం కూడా దాటలేదు నేను అప్పటికి, వెళ్ళలేదు ఎక్కడికి, వెళ్ళేదాన్ని కాదు, తెలీదు వెళ్ళడం.
ఓకే. హ్మ్.
నాకు అనారోగ్య పరిస్థితులు ఉండడం వల్ల వెళ్తే హాస్పిటల్కి వెళ్ళడం లేదా ఇంట్లో ఉండడం, ఇది ఒకటే అయింది. మా పిల్లల్ని కూడా మా అమ్మ దగ్గర పెట్టాను, నేను చూసుకునే పరిస్థితి లేక. అప్పుడు ఈ పిరమిడ్ యజ్ఞం ఉంది, యజ్ఞానికి వెళ్తే ఇప్పుడు ధ్యానానికి వెళ్తేనే పిరమిడ్ పత్రిసాన్ని చూసి వస్తేనే ఇట్లుంది కదా, చాలా హ్యాపీగా ఉంది, ఆ యజ్ఞానికి వెళ్ళాలి, సార్ ఏం చేస్తున్నారు, యజ్ఞం అంటే అసలు ఏంది, ఏం చేస్తారు మనకు తెలియదు, చూ చూడాలి వెళ్ళాలి అని అనుకున్నా. కానీ ఎట్లా వెళ్తారు, ఏ రకంగా వెళ్తారు, ఏ డబ్బులు ఎట్లా, టికెట్ ఎట్లా, ఇవేమీ తెలీదు.
తెలియదు.
కానీ ఒక్కదాన్ని పోతానంటే పంపించరు.
హ్మ్.
నేనేం చేసినా మా అత్తయ్యని తోడు చేసుకున్నా.
ఓకే.
మా అత్తయ్యని మేము అక్క అని పిలుస్తాము.
హ్మ్.
అక్క అక్క ఇట్లా యజ్ఞానికి వెళ్దాము, నేను ఒక్కదాన్ని పోతానంటే పంపించరు, నువ్వు నాతోటి రా పోదామని చెప్పేసి మా అత్తయ్యని తోడు చేసుకొని నేను రైల్వే స్టేషన్కి మాత్రం వచ్చాం.
హ్మ్.
కానీ మా దగ్గర టికెట్లు లేవు, అవి ముందు బుక్ చేసుకుంటారు, ఇవన్నీ తర్వాత తెలిసిన విషయాలు.
ఓకే.
సరోజా మేడం ఎవరికో టికెట్లు కొని అవి మా ఇద్దరికి ఇచ్చింది. ఒక టికెట్ కాదు, రెండు టికెట్లు. మళ్ళీ రెండు టికెట్లు మాకు ఇస్తే, ఎవరియో టికెట్లు మాకు ఇస్తే మేము ధ్యాన యజ్ఞానికి వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత అసలు ఆ పిరమిడ్ చూసి, ఆ కింగ్ ఛాంబర్లో ధ్యానం చేసి, అక్కడ ఉన్నటువంటి ప్రకృతిలో ధ్యానం చేస్తూ పత్రిసారి పౌర్ణమి వెన్నెల్లో బయట అంతరు అందరితో ధ్యానం చేపిస్తూ ఉంటే అసలు ఇది ఇది లోకము భూమి కాదు ఇంకేదో అన్న ఇదిలో నేను ఉండిపోయాను అనమాట.
ఓకే.
ఆ పిరమిడ్లో ధ్యానం చేసి మూడు రోజులు అక్కడ ఉండి ఇంటికి వస్తుంటే కళ్ళు మూస్తే పిరమిడ్, కళ్ళు మూస్తే పిరమిడ్, అంటే పిరమిడ్లో శక్తి ఉంది అనేది ఆ రోజు నాకు అర్థమై తెలిసింది.
అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు.
నే మేము పిరమిడ్ కట్టాలి, ఎట్లా
సో ఎప్పుడైతే మీరు బెంగళూరు పిరమిడ్ని చూసారో అక్కడ పిరమిడ్లో శక్తి ఉంది అని మీరు అనుభవపూర్వకంగా అర్థం చేసుకున్నారో, సో మీరు పిరమిడ్ కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. సో మరి మీ ఇంటి దగ్గర పిరమిడ్ ఎలా వచ్చింది, ఆ ఆ ఎక్స్పీరియన్స్ మేడం?
పిరమిడ్ కట్టాలని నాకు అనిపిస్తుంది, కానీ ఎట్లా కట్టాలి, బడ్జెట్ మన బడ్జెట్ కాదు అది. మా మేము ఏంటనంటే వ్యవసాయం చేస్తూ వ్యవసాయం మీద వచ్చినటువంటి ఆదాయంతో పిల్లల్ని చదివించుకుంటూ మన జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది మనం చేసే వ్యవసాయదారులు.
ఓకే. చిన్న కుటుంబం అన్నమాట.
అటువంటి పరిస్థితులలో పిరమిడ్ కట్టమని నేను ఎట్లా అడగాలి ఈయనని అనని నేను నాకు ఉంది లోపల, కానీ నేనేం బయటికి చెప్పలేదు.
మీ హస్బెండ్ కూడా అప్పుడు ధ్యానంలోకి వచ్చారా?
రాలేదు మేడం, నాతో పాటు రాలేదు, నాతో పాటు రాలేదు.
ఓకే.
తర్వాత వచ్చారు ఆయన.
ఓకే.
తర్వాత వచ్చిన దానికి కూడా ఏంది అని అంటే నాలో ఉన్న మార్పును చూసి ఆయనంతా ఆయన
ధ్యానంలోకి వచ్చారు.
వెజిటేరియన్స్ కాదు అక్కడ, ఎంత విపరీతంగా ఉండేదంటే అడవి జీవరాశులు ఏ ఉంటే అవి తీసుకొని వచ్చి తినే పరిస్థితి అనమాట ఆ ఏరియా.
ఓకే.
అట్లాంటి కండిషన్స్ నుంచి మా వారు నన్ను చూసి ఆయన వెజిటేరియన్ అయిపోయారు. ఏ రోజు ధ్యానం చేసిండో ఆ రోజు నుంచి నేను వెజిటేరియన్గా ఉండిపోయాను. అట్లా తను కూడా వచ్చేసారు. నేను వచ్చిన ఒక వన్ ఇయర్కి ఆయన ధ్యానం చేశాడు.
ఓకే. సో ఇప్పుడు మీరు పిరమిడ్ గురించి మీరిద్దరు మాట్లాడుకున్నారు, ఎలా స్టార్ట్ అయింది అది?
అయితే అసలు మేము మాట్లాడుకోలేదు మేడం, కానీ పిరమిడ్ వచ్చింది.
ఓకే.
పత్రిగారు రెండు వేల తొమ్మిది సప్తాహాలు జరిగినాయి ఇల్లందు. ఇల్లందు మాకు ఒక ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. సప్తాహాలు జరిగినప్పుడు సప్తాహాలకి ప్రచారానికి వెళ్తున్నా నేను.
ఓకే.
అంటే ఇల్లు ఇల్లు తిరిగి పాంప్లెట్ పంచాలి. ఇల్లందు మాస్టర్స్తో పాటు మన ఎస్వి సారు వీళ్ళందరూ వెహికల్ తిప్పుతూ పాంప్లెట్స్ పంచిపిస్తున్నారు. సుమతి మేడం ఉంది అప్పుడు, తిరుపతి నుంచి వచ్చింది మేడం. ఆ మేడం మేమందరం అంత ఇల్లందంతా తిరిగి పాంప్లెట్ పంచడం, సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవడం. ఈవినింగ్ మన మారన్ శివప్రసాద్ గారు ఒక్కరోజు, తిరుపతి మాస్టర్ ఒకరోజు, అట్లా రోజుకో మాస్టర్ వస్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ ఆ మాస్టర్స్ క్లాస్ వింటాం, ఇంటికి వెళ్ళిపోవడం, ఇలా చేస్తున్నాం. లాస్ట్ రోజు నా సెవెంత్ డే సార్ వస్తున్నారు, ర్యాలీ ఉంది ఆ రోజు.
ఓకే.
ర్యాలీ ఉన్నప్పుడు పత్రి సార్ వస్తున్నారు.
పత్రి సార్ వస్తున్నారు. ఓకే.
పత్రి సార్ వస్తుంటే నేనైతే చూసిన పత్రి గారిని, మరి మా మా అత్తయ్య, మా మామయ్య, మా అమ్మ, మా నాన్న వీళ్ళెవ్వరు చూడలే కదా అని చెప్పేసి ఆ రోజు ఉదయం అంతా పాంప్లెట్ పంచి అదంతా అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళందరినీ తీసుకొని మళ్ళీ సార్ సార్కి చూపించడానికి తీసుకురావాలని ఇంటికి వెళ్ళిపోయినా. వాళ్ళందరినీ తీసుకొని రావాలి నేను. అయితే మా వారిని మా పిల్లల్ని రమ్మనంటే మేము వస్తాంలే కానీ నువ్వు పో అంటున్నారు. అయితే వీళ్ళు వస్తామంటారు కానీ వస్తారో రారా అని అంటే, లేదు మేము వస్తాం నువ్వు వెళ్ళిపో అన్నారు. అయితే నేను మా అమ్మ, మా నాన్న, మా మరదలు, మా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని నేను స్టార్ట్ అయినా. మేము వచ్చేసాం. మేము మెయిన్ రోడ్డుకు రావాలి మేడం, లోపల నుంచి మెయిన్ రోడ్డుకు వచ్చి అక్కడ నిలబడ్డాము. సార్ మా ముందు నుంచి బర్రను వెళ్ళిపోయారు.
ఓకే.
కొత్తగూడెం నుంచి ఇల్లందు వెళ్తున్నారు సారు.
మా ముందు అరే రే సార్ వెళ్ళిపోతున్నారు, మనం ఇక్కడే ఉన్నాం, పిల్లలు ఎప్పుడు వస్తారు, మనం ఎప్పుడు పోతాం అని మళ్ళీ నేను ఇట్లా అనుకుంటున్నా. అయితే మేము సారు ర్యాలీ స్టార్ట్ చేసుకొని అక్కడ స్కూల్ గ్రౌండ్స్లో ప్రోగ్రామ్. మేమేం చేసాము, ఇక్కడ బస్సు ఎక్కి అక్కడ స్కూల్ గ్రౌండ్స్ దగ్గర దిగి లోపలికి వెళ్ళిపోయి సార్ వస్తూ ఉంటే ర్యాలీ అంతా తీసుకొని నేను ర్యాలీలో పాల్గొనలే, ఎందుకంటే అప్పుడు నాకు చీకటి పడింది, నేను పోయేసరికి లేట్ అయింది. ర్యాలీ తీసుకొని ఎస్వి సార్ వాళ్ళది పిరమిడ్ ఓపెనింగ్ చేసుకొని సార్ స్కూల్ గ్రౌండ్స్కి వస్తున్నారు. మేము లోపల నిలబడ్డాం, సార్కి welcome చెప్పడానికని నిలబడి ఉన్నాం లైన్లో. నేనేమనుకుంటున్నా అంటే ఇక సార్ వస్తారు వెళ్ళిపోతారు, వీళ్ళు రాలేదు ఏం లేదనని మా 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 ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరినీ లైన్గా నిలబెట్టి పత్రి సార్ వస్తూ ఉంటే క్లాప్స్ కొట్టడానికి అందరు నిలబడ్డాం. సార్ వచ్చారు. సారు లోపల ఎంటర్ అయిన మా దగ్గరకు వచ్చేసరికి సార్ చంకలో ఒక సంకలో మా ఆయన ఉండి ఒక సంకలో మా బాబు ఉన్నాడు.
ఓకే.
అసలు నేను అసలు వీళ్ళు వత్తరో రాను అనుకున్నా, నాకంటే ముందు వీళ్ళు ఎప్పుడు వచ్చారు, సార్ దగ్గరికి ఎప్పుడు పోయారు, అసలు నాకేమీ అసలు అంత ఏమీ అర్థం కావట్లేదు.
అర్థం కాలే.
అట్లా అది సార్ అట్లా తీసుకున్నారు, వాళ్ళని అట్లా పిలిపించుకున్నారు, అది నాకు సంబంధం లేదనిపించింది.
ఓకే.
అట్లా సార్ని తీసుకొచ్చుకున్న తర్వాత ప్రోగ్రాం జరిగింది అద్భుతంగా, చాలా అద్భుతంగా. అది రాజకీయ ధ్యాన యజ్ఞం సప్తాహం రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు.
ఓకే.
అది ప్రోగ్రాం అంతా అయిపోయింది. సారు మంచిగా హ్యాపీగా కూర్చొని ఒక దగ్గర అందరినీ మంచిగా మాట్లాడుతున్నారు. అయితే నేను లేను అక్కడ. అందరూ మన సుధాకర్ సారు, ఎస్వి సారు, మన కొత్తగూడెం మాస్టర్స్ వీళ్ళందరూ ఉండి అలా ఏమంటే ఎవరైతే పిరమిడ్ కడతారో వాళ్ళు ఒక దెబ్బ తినాలి నాతోటి అని చెప్పి సారు సరదాగా అంటున్నారు.
ఓకే. ఓకే.
సరదాగా అంటుంటే నా నాకు లోపల ఉంది, నేను మా ఆయనతో చెప్పలేదు.
హ్మ్.
అక్కడ అందరిలో మా ఆయన నేను కడతా సార్ పిరమిడ్ అని చెప్పేసి చేయి చాపి ఒక దెబ్బ తిన్నారు సార్ చేతిలో ఒక దెబ్బ.
ఓకే. హ్మ్.
అయితే నువ్వు కట్టుపో పిరమిడ్ అని చెప్పేసి. అయితే ఈయన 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 ఏంటంటే సార్ నాకు ఒక్క రూపాయి ఇస్తే నేను పిరమిడ్ కడతా అని అన్నాడు. ఒక్క రూపాయి అడిగాడు, ఒక రూపాయి ఇవ్వండి సార్ నేను పిరమిడ్ కట్టేస్తా అని చెప్పేసి ఒక దెబ్బ తిని నాకు ఒక రూపాయి ఇవ్వండి సార్ అని అడిగారు.
ఓహో! డైరెక్ట్ మీ ఆయన సార్‌ని అడిగారు. ఓకే. హ్మ్.
అయితే ఒక రూపాయి ఏంది నా దగ్గర ఏం లేవని రెండు జేబులు ఇలా తీసి ఇలా దులిపేశారు సారు.
హ్మ్.
సరే సార్ నేనైతే పిరమిడ్ కడతానన్నాడు. కానీ మా ఆయనకి ఒక రూపాయి అయితే జేబులో దొరికింది, అది ఎట్లా వచ్చింది మాకైతే తెలీదు. కానీ ఈయన పిరమిడ్ కట్టించిండు.
ఓకే.
ఎట్లా మేడం, మేము ప్రతి సంవత్సరం వ్యవసాయం పనుల కోసం ఒక మనిషిని పెట్టుకుంటాం, ఆయనకి ఒక యాభై వేలు ఇస్తాం అనమాట.
హ్మ్. సంవత్సరానికి యాభై వేలు ఇస్తారు.
యాభై వేలు ఇస్తాం.
హ్మ్.
ఆ మనిషిని పెట్టుకోకుండా మేము పని చేసుకొని ఆ అబ్బాయికి ఇచ్చే యాభై వేలు మేము ఉంచుకొని దాంతో పిరమిడ్ స్టార్ట్ చేసి పిరమిడ్ కట్టించాం మేడం. పన్నెండు బై పన్నెండు పిరమిడ్, పన్నెండు బై పన్నెండు పిరమిడ్ కట్టించాం మా పొలంలో.
అబ్బా! వండర్‌ఫుల్ మేడం నిజంగా. హ్మ్. మీ పొలంలో కట్టుకున్నారా? ఓకే.
కొంచెం తక్కువైనా కూడా మన మాస్టర్స్ కొంత హెల్ప్ చేశారు, కొంత మేము సర్దుకొని కట్టేసాం.
హ్మ్. సో, పిరమిడ్ సేవాదల్లో సేవ చేయడమే ముఖ్యంగా మీరు మీ పొలంలో పిరమిడ్ కట్టుకున్నారు. సో, మరి ఆ పొలంలో పిరమిడ్‌కి పత్రి సార్ వచ్చారా?
వచ్చారు మేడం.
హ్మ్.
మే పదిహేడు మనకి టైం ఇచ్చారు సారు, సారే టైం ఇచ్చారు.
సారే టైం ఇచ్చారు. హ్మ్.
బుద్ధ పౌర్ణిమ ఎనిమిదో తారీఖు వచ్చింది అప్పుడు, మే ఎనిమిది వచ్చింది.
హ్మ్.
సార్ దగ్గరికి పోయిన బుద్ధ పౌర్ణిమకి ఎనిమిదో తారీఖు పోయి మేము ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం మేడం బుద్ధ పౌర్ణిమకి. ఎప్పుడైతే యజ్ఞానికి వెళ్ళొచ్చినో బెంగళూరు, బుద్ధ పౌర్ణిమకి కూడా బెంగళూరు వెళ్ళేవాళ్ళం. మా పిల్లల్ని తీసుకొని మా అదొక పండగ అనమాట నాకు. పిల్లగాళ్ళని తీసుకున్నప్పుడు సెలవులు ఉంటాయి పిల్లలకు కూడా, మన పనులు మా పనులు అయిపోతాయి, వ్యవసాయం పనులు. ఖచ్చితంగా మేము వెళ్ళొచ్చే వాళ్ళం నలుగురం మా పిల్లలతోటి పాటు. ఇంకా వేరే ధ్యానమిత్రులు ఉంటే అందరం కలిసి వెళ్ళేటోళ్ళం. మన కొత్తగూడెం మాస్టర్స్ అందరం కలిసే వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అట్లా టికెట్లు ముందు బుక్ చేసుకున్నా ప్రతి సంవత్సరం వెళ్ళాం. చాలా హ్యాపీగా అది అయ్యేది.
సో ఇప్పుడు సార్ ఎప్పుడు వచ్చారు మీ పిరమిడ్కి?
మే పదిహేడు రెండు వేల పన్నెండు మేడం.
హ్మ్. మీరు వెళ్ళి ఇన్వైట్ చేశారా సార్ని?
నాకు టైము సుధాకర్ మాస్టరు అడిగి సార్ దగ్గర టైం తీసుకొచ్చారు మేడం.
హ్మ్.
మే పదిహేడు ఇచ్చారు.
సో సార్ రావడము, మరి దానికి ఏం పేరు పెట్టారు పత్రి సార్?
పత్రి సారు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ అని పేరు పెట్టారు మేడం.
హుహు. అప్పుడు మీరు చెప్పారా సార్ అప్పుడు మిమ్మల్ని వన్ రూపీ అడిగాము, మీరు ఇలా అన్నారు, ఈ పిరమిడ్ వచ్చింది అని చెప్పారా?
అది దానికి అవకాశం రాలేదు మేడం.
హ్మ్.
పత్రి సారు మనకి మనకి ఇచ్చింది సాయంత్రం సమయం.
ఓకే.
సాయంత్రం సమయం సార్ వచ్చేటప్పటికి అందరు జనాలందరూ వచ్చారు. నేనేమనుకున్నానంటే ఏదైతే నేను ధ్యానం తెలుసుకున్నానో ఈ ధ్యానము గురువు ద్వారా ప్రతి ఒక్కరికి వాళ్ళ చెవులో గురువు మాట ద్వారా వెళ్ళినా సరిపోతుంది అన్న ఉద్దేశంతో ఒక ఆటో తీసుకొని నలభై ఊర్లు తిరిగి ప్రచారం చేసినాం మేడం. పత్రిసారు వస్తున్నాడు పిరమిడ్ ఓపెనింగ్కి, ప్రచారం చేసాం.
నలభై ఊర్లు ప్రచారం చేశారు పత్రి సార్ వస్తున్నారని.
వస్తున్నాడు, పిరమిడ్ కట్టాము, పత్రిసారు వస్తాడు, ఇగో ఇది ధ్యాన విధానము అని పాంప్లెట్ వేయించి పాంప్లెట్ పంచుతూ నలభై ఊర్లు తిరిగాం మేడం.
పిరమిడ్ కట్టాము, పత్రి సార్ వస్తున్నారు. ఎన్ని రోజులు పట్టింది మేడం మీకు నలభై ఊర్లు తిరగడం?
నలభై ఊర్లు ఐదు రోజులలోనే తిరిగినాం మేడం. అప్పుడు మేము
అంటే రోజు మార్నింగ్ బయలుదేరి సాయంత్రం వరకు ప్రచారం చేశారు.
అయిపోయేది మేడం. ఉదయం ఆరింటికల్నే ఊళ్ళల్లోకి వెళ్ళిపోయేటోళ్ళం చేసుకొని, సర్ది కట్టుకొని వెళ్ళిపోయేటోళ్ళం.
బాక్స్ అంతా ప్రిపేర్ చేసుకొని.
ఆటో వేసుకొని ఆటోలో అన్ని బాక్స్ మంచినీళ్ళు పెట్టుకొని వెళ్ళి ఒక తాత ఉండేటోళ్ళు నారాయణ నారాయణ గారు అని, ఆయన ఎక్కడి నుంచో వచ్చిండు మా దగ్గర, మాతో పాటు తిరిగిండు ఆయన ప్రచారానికి.
హ్మ్.
అసలు ఆయన ఎవరో నాకు తెలియదు కానీ వచ్చిండు.
మరి మీకు ఎందుకు అనిపించింది అలా సేవ చేయాలి, అంత ప్రచారం చేయాలని ఎందుకు అనిపించింది?
నే నేను ధ్యానాన్ని శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని ఒక ముక్క విని నాకు నేను ప్రయత్నం చేస్తేనే నా పరిస్థితి ఇట్లా ఉంది, నేను ఇట్లా ఉన్నా. ఇప్పుడు నేను హాస్పిటల్ కోసం ఒక రూపాయి పెట్టట్లేదు, నా టైం పెట్టట్లేదు. అంతకుముందు పొలం పని పోవాలని అంటే నాకు చేయడానికి వల్ల అయ్యేది కాదు. ఇప్పుడు నాది నేను అంతా చేసుకోగలుగుతున్నా. కానీ ఎదుటి వాళ్ళని చూస్తుంటే ఏమనిపిస్తుంది అని అంటే కనిపించిన దానివల్ల తీసుకొని తింటూ కానరాని రోగాలన్నీ తెచ్చుకొని ఇంత ఇబ్బంది పడుతున్నా. ఇది తెలుసుకుంటే ఆ బాధలన్నీ ఉండవు కదా. కనీసం ఈ రోజు వింటే మరొక రోజు అయినా కూడా వాళ్ళకి వాళ్ళకి అనిపించి చేసుకుంటారు కదా.
నేను తెలియజేయాలి అని అనిపించింది.
సార్ నోటి నుంచి వింటే చాలు, వాళ్ళ జన్మలు మరి ఎన్ని జన్మల నుంచి ఉందో మరి విన వింటే సరిపోద్ది అన్న ఉద్దేశంతో నేను ప్రచారం.
సో మరి ఆ నలభై ఊర్లు ప్రచారం చేశారు. సో తర్వాత ఎంతమంది వచ్చారు, సార్ ఎంతసేపు ఉన్నారు, ఏం స్పీచ్ ఇచ్చారు?
మా చేను అది ఏడు ఎకరాల చేను మేడం.
ఓకే.
ఏడు ఎకరాల చేనులో
ఏడెకరాల చేనులో అద్భుతమైన పిరమిడ్ నిర్మించారు.
పిరమిడ్ ఒక పక్క కట్టాం మేడం.
హ్మ్.
పిర చేను మధ్యలో స్టే చేశారు మేడం.
ఓకే.
ఆ స్టేజ్ ఎంత అద్భుతంగా వచ్చిందంటే మేడం, అసలు నా కళ్ళతోటి చూసి అసలు ఇది వేరే లోకమా అన్నంత బాగా చేశారు వాళ్ళు.
ఓకే.
అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. అంత బాగుంది లైట్స్. అంతకుముందు అన్ని లైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అక్కడ పవర్ సిస్టమ్ ఉండదు కాబట్టి మేము జనరేటర్లు అరేంజ్ చేసాము.
హ్మ్.
ఊర్లో మేడం మేము ఎంత తిరిగినామో అసలు చాలా బాగా వచ్చారు మేడం. దగ్గర దగ్గర నాలుగు వేల మంది వచ్చారు.
జనాలు. నాలుగు వేల మందొచ్చారు.
నాలుగు వేల మంది వచ్చారు.
మరి మేడం వాళ్ళందరికీ భోజనాలు, భోజనాలు అంతా.
ఆ ప్లేస్ మొత్తం నిండిపోయారు. భోజనాలు ఏర్పాటు చేశాం.
హుహు.
వంటలు కూడా చాలా అద్భుతమైనటువంటి వంట మాస్టర్ చాలా అద్భుతంగా చేశారు, చాలా రుచిగా ఉన్నాయని చెప్పి తర్వాత అందరూ అంటే సారు వచ్చినప్పుడు మేము జనరేటర్ ఏర్పాటు చేసినాము, అన్నీ ఉన్నాయి. సార్ ఇంకొక గంట పది నిమిషాలకి అక్కడికి వస్తారనంగా జనరేటరు ఫెయిల్,
మీకు పరీక్ష అన్నమాట.
Generator fail. అంతకుముందు అన్నీ నడుస్తున్నాయి, లైట్లు వేసి చూసారు, స్టేజ్ వేసి చూసారు, అన్నీ వేసి చూసారు, అన్నీ చాలా అద్భుతంగా దేదీప్యమానంగా వెలిగినాయి. సారు అక్కడికి వచ్చిండ్రు, పిరమిడ్ ఓపెనింగ్ చేశారు. లోపలికి పోయి పిరమిడ్ లోపలికి పోయి అందరినీ బయటకు వెళ్ళగొట్టి సార్ ఒక్కడే లోపల కూర్చొని ఒక్కడే అర్ధ గంట లోపల ఉన్నారు పత్రిగారు.
ఓకే.
అసలు మేమందరం సార్ లోపల ఒక్కడే ఉన్నాడు, ఇంకా బయటికి రావట్లేదు, ఇంకా బయటికి రావట్లేదు అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం బయట. సార్ సార్ దాన తనంత తానే లేచి బయటకు వచ్చి స్టేజ్ దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోయారు. ఆ చీకట్లోనే ముసి ముసి చీకటి పడింది, పొద్దుపోయింది, అప్పటికి మస్క్ అయిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
వెలుతురుండంగా వచ్చారు కానీ సార్ అక్కడ ఎక్కువసేపు కూర్చున్నారు, మస్క్ అయిపోయింది. ఆ మస్క చీకట్లోనే స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయి స్టేజ్ మీద కూర్చొని అందరు కూర్చున్నారు, వచ్చిన వాళ్ళందరూ కూర్చున్నారు. ఇంకా సారు ధ్యానం చేపించారు. ఎంతసేపు చేయించారు? సుమారు ఒక గంట చేపించారు మేడం.
ఓకే.
నేను అంతకుముందు చూసిన ప్రోగ్రామ్స్లో అంతసేపు ధ్యానం ఎక్కడ చేపించలేదు సారు ప్రోగ్రామ్స్లో.
హ్మ్.
ఎట్లా అని అంటే తర్వాత స్పీచ్ లేదు, మొత్తం తిట్ల పురాణం, తిట్ల పురాణంతో ధ్యానం చేపిస్తున్నారు.
ఓకే.
వామ్మో సార్ ఏంది ఇంత కోపంగా ఉన్నాడు, నేను భయపడుతున్నా ముందే, కరెంట్ అసలు ఎందుకు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక జనరేటర్ పెట్టించాము, ఫెయిల్ అయిందని ఇంకో జనరేటర్ పెట్టించాము, అది కూడా ఫెయిల్. ఇంక మాకేం చేయాలో అర్థం కాలేదు. కానీ ఆ చీకట్లోనే అందరితోటి ధ్యానం చేయించారు, తిట్టుకుంటూ తిట్టుకుంటూ, కూర్చోండి కూర్చోండి, లేవకండి, లేస్తే చచ్చిపోతారు, మనుషులు అడిగితే చచ్చిపోతారు అని చెప్పేసి తిట్టుకుంటూ చేపించారు.
ధ్యానంలో కూర్చోండి. ఓకే.
చాలాసేపు ధ్యానం చేయించిన తర్వాత ధ్యానంలోంచి లేచారు, లేపించారు. సార్ ఎవరు ఇక్కడ ఆర్గనైజ్ చేసిందని చెప్పి అడిగారు మమ్మల్ని.
హ్మ్.
మేము ముందుకు వచ్చినాం, ఆయన నేను ఇద్దరం వచ్చినాం. ఎందుకు ఆర్గనైజ్ చేశారు ఇక్కడ ఇంత పొద్దుపోయిన దగ్గర, మీకు తెలీదా అని అంటే మాకేం చెప్పాలో మాకేం అర్థం కాలే, ఇంతమంది ఇట్లా ఇబ్బంది పడ్డందుకు వాళ్ళందరికీ మీకు క్షమాపణ చెప్పండి అని చెప్పించారు సారు.
హ్మ్. హ్మ్.
ఒక క్షణము నా మైండ్ ఆగిపోయినంత పని అయింది.
ఎందుకు అని అంటే నాకు అక్కడ పిన్ అక్కడ మైండ్లో అనిపించింది ఏంటనంటే, నిజంగా నేను క్షమాపణ చెప్పడానికి ఎన్ని జన్మ ఇంతమందికి క్షమాపణ చెప్పడానికి నేను ఎన్ని జన్మలు ఎత్తాల్సి ఉండేది. ప్రతి మ అంతమంది కాడికి నేను వెళ్ళను కదా, నాది ఎన్ని జన్మలది ఉందో మరి మరి సార్ ఇంతమందికి ఈ రకంగా క్షమాపణ చెప్పిస్తున్నాడు అని చెప్పేసి మా ఇద్దరి చేత గట్టిగా అరిచి మరీ చెప్పించారు.
అవును. ఓకే.
మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి. ఒకసారి చెప్పినాం, లేదు ఇంకోసారి చెప్పమన్నారు, ఒకసారి చెప్పినా ఇంకోసారి, అట్లా రెండు మూడు సార్లు గట్టిగా చెప్పించారు క్షమాపణ. అప్పుడు నాకు ఒక్క క్షణం ఏ ఆలోచన లేని స్థితిలో నాకు తట్టింది ఏంటనంటే జన్మకర్మల అంతా కూడా ఇంత ఉంది, ఇంతమందికి రుణపడి ఉన్నామో మరి ఏమో అని అనిపించింది మేడం.
Wonderful madam. నిజంగా మీరు ఎంత చక్కగా అర్థం చేసుకున్నారు అంటే, నేను ఇంత ఆర్గనైజ్ చేస్తే నా గురువేంటి వీళ్ళందరికీ సారీ చెప్పిస్తున్నారు అని అనుకోకుండా, ఎంతమందికి నేను ఏం చేశానో, ఏ కర్మ ఉందో ఇలా సారీ చెప్పిస్తూ ఆ కర్మ నా గురువు తొలగిస్తున్నారు అని ఎంతో అద్భుతంగా మీరు అర్థం చేసుకున్నారు మేడం. మరి ఎక్కడో వ్యవసాయ కుటుంబంలో మారుమూల పల్లెటూరులో పుట్టి ధ్యానం అనే ఒక పదాన్ని పట్టుకొని మీకున్న ఏవైతే డిసీజెస్ ఉన్నాయో అవన్నీ ధ్యానం ద్వారా తగ్గించుకొని నా వరకే ఆగిపోవద్దు అని అద్భుతమైన పిరమిడ్ని నిర్మించారు మేడం మీరు. మరి మీరు మీ తరపు నుండి అందరికి ఇచ్చే మెసేజ్ ఏంటి?
నా తరపు నుంచి అందరికి ప్రతి ఒక్కరు మనకి కనపడే జీవి, మనం ఎట్లా హ్యాపీగా ఆనందంగా ఉన్నానో ముందు ప్రతి ప్రాణి కూడా మన ఎదురుగా ఉండే ప్రతి ప్రాణి ఆనందంగా హ్యాపీగా ఉంటే అది చూస్తే చాలు మనకి హ్యాపీనెస్ వస్తుంది కదా. వాటిని తినకూడదు, అది చెప్పాలని ముందు మెసేజ్. మీరు ధ్యానం చేయండి చేయకపోండి కాక, కానీ ముందు ఏ ప్రాణిని మనం తీసుకోవద్దు, మన ఆహారం కోసం తీసుకోవద్దు. శాకాహార ర్యాలీలు అద్భుతంగా చేయించారు నాతోటి పత్రిగారు.
ఓకే.
ఒక్కదాన్నున్న టేకులపల్లి మండలంలో ధ్యానం మొదలుపెట్టినప్పుడు ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఒక్కదాన్ని నిలబడి ఉన్నప్పుడు నాకు వందల మంది సపోర్ట్ చేసి నా నా చేత ర్యాలీ చేయించారు. కొత్తగూడెం ర్యాలీ జరిగినప్పుడు ఒక్క నిమిషం నాకు కూడా ర్యాలీ తీయాలి టేకులపల్లి అసలు ఈ శాకాహారం తీసుకోవద్దనే, మాంసాహారం తీసుకోవద్దనే విషయం చెప్పేటోడు కూడా లేరు అక్కడ. ఇది తెలియాలన్న ఉద్దేశంతో నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు కూడా ఎన్ని డిపార్ట్మెంట్లు madam, police department, M R O department, M D O department, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కదిలిచ్చారు మేడం. వాళ్ళందరూ సెక్యూరిటీతో సహా వాళ్ళ వెహికల్తో సహా వచ్చి ర్యాలీలో పాల్గొని అదే రోజు సదా నిరంజన్ సిఏ గారు మనకి మాట ఇచ్చారు. అట్లా జరిపించారు మేడం. శాకాహారానికి ఉన్న శక్తి తెలియజేద్దాం అన్న ఉద్దేశంతో ఒక మాట నేను అనుకున్నా అంతే. అట్లా ప్రతి సంవత్సరం ర్యాలీలు తీపిచ్చారు మేడం పత్రి సారు. మాట మాట్లాడితే వాయిస్ శాకాహారం గురించి చెప్తే ఆ వాయిస్లో మనం ఉండం, ఎవరో వచ్చి బోల్డ్గా వాయిస్ని చెప్తున్నారేమో అన్నట్టు మనకు ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి జీవులు రక్షించబడాలని అంటే ప్రతి ఒక్కరు ముందు ధ్యానం తెలుసుకోండి.
షాక్.
ఒకవేళ నువ్వు ధ్యానం చేయకపోయినా ముందు ఏ జీవిని తినకూడదు అనేటువంటి జ్ఞానంతో ఉండాలన్న ఉద్దేశంతో నేను దీన్ని ముందుకు తీసుకుపోవాలని నిర్ణయించుకున్నా మేడం. నాకు శాకాహార ర్యాలీలు అంటే నాకు భూమి మీద కాలు భూమి మీద ఆనదు,
ఓకే.
అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ప్రాణి ఆనందం మన ఆనందం అనేది నాకు అనిపిస్తుంది మేడం. చాలా హ్యాపీగా ఉంటుంది.
Thank you madam. మరి నిజంగా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మీరు చెప్పే విధానం కూడా చాలా బాగుంది మేడం. నీట్గా, స్పష్టంగా మీరు ఏమేమి ఎక్స్పీరియన్స్ అయ్యారు, మీరు ఎంత చక్కగా గురువుని అర్థం చేసుకున్నారు అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Thank you madam.
విన్నారు కదండి, ఎక్కడో మారుమూల పల్లెటూరులో పుట్టి ధ్యానాన్ని నేర్చుకొని ఆ ప్రచారాన్ని చేస్తూ మరి పిరమిడ్ సేవాదల్లో భాగంగా చక్కటి పిరమిడ్ను కూడా నిర్మించి ఆ పిరమిడ్ ద్వారా ఎంతో అద్భుతమైన ధ్యాన ప్రచారాన్ని కూడా చేస్తున్నారు మేడం. మరొక Pyramid Sevadal కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.